గమ్మత్ అనుకుంటా.
ఏమే?
వాడిని అంత లేచి అది పట్టించాడు.
కువాడు కువాడు చేస్తాడు అబ్బాయి, ఎగతాళి అయిపోయేదానికి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన Yemmiganur మార్కెట్లో మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి నమస్కారం అండి ఇస్మాయిల్ గారు.
నమస్కారం అప్ప.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
నాలుగు జతలు,
నాలుగు జతలు. అన్ని పళ్ళ వరుస పెట్టినా కలిపినట్టు ఉన్నాయి?
అన్ని పళ్ళ వరుసవే.
అన్ని పళ్ళ వరుస. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
రెండు బోళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి గిల్లల భరోసా ఉన్నాయి ఇవి?
గెలిం భరోసా, కట్టినాకే డబ్బులు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
పొడిచేలే తన్నేదిలే ఆడిపిల్లగానే మనం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
లచ్చలనా
అది దూడప్పుడు.
ఇవేం చెప్తున్నారన్నా?
అన్న, ఇవి ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్.
రెండు ఆర్ఆర్ బొల్లు.
రెండు కూడా ఆర్ఆర్లే ఉన్నాయా?
రెండు ఆర్ఆర్ బొల్లోనే.
ఇవి గిరాలు బాబోతున్నాయా?
కట్టుకున్నాకే డబ్బులు. రైతు ఇంటికాడ వచ్చి కట్టి చూసుకొని డబ్బులు ఇయ్యరు మనకి.
మన కందనాతి వాసస్సులు అది
మనం తెచ్చేదే క్వాలిటీ సరుకు, గ్యారెంటీ పసులు.
గెలం కట్టు డబ్బులు కొట్టు అన్నట్టే ఉంటుంది సంసారం, అంతే కదా?
గ్యారెంటీ మనమే.
అదే అదే అంటున్నా కదా. ఇవేం చెప్పినారా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఇవేనా పళ్ళు?
ఆర్ఆర్ బొల్లో.
రెండు ఆరు పళ్ళల్లో ఉన్నాయి. ఇవి సపరేటా సేమ్ కలిపి కలిపి తీద్దాం, దాంట్లో ఏముండదు. ఏ రాబా.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. గెలం కట్టు డబ్బులు కొట్టు, అంతే కదా.
గెలిం కట్టినాకే దుడ్లు.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.